అందరికీ నమస్కారం. రోజు ప్రోటీన్ తీసుకోండి, ప్రోటీన్ తీసుకోండి అని చాలామంది మీతో చెప్తూ ఉన్నారా? మరి కొంతమంది అయితే మేడం మేము బ్రాహ్మిన్స్ లేకపోతే వైశ్యాస్ లేకపోతే వెజిటేరియన్స్ మేడం, మేము అసలు నాన్ వెజ్ అనేది తీసుకోము, మాకెక్కడి నుంచి ప్రోటీన్ వస్తుంది అని చాలామంది క్వశ్చన్ చేశారు. అందుకే ఈ రీల్ని చేస్తున్నాను. హాయ్, నేను మీ doctor Srikari, homeopathy physician. So five sources of plant proteins ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. So number one, best source of power house of protein అని చెప్పొచ్చు, అదే మునగాకు లేకపోతే మునగకాడ. ఈ రెండు కనుక మీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల protein at the same time calcium, iron, many source of minerals అయితే మీ డైట్లో ఇంక్లూడ్ అయిపోతాయి. సో డైలీ డైట్లో ఇది ఇంక్లూడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Number two, chick peas. Yes, కొమ్ము శనగలు కానీ కాబూలీ శనగలు కానీ ఇవి కూడా రిచ్ ఇన్ ప్రోటీన్ అనే చెప్పొచ్చు. ఇందులో ప్రోటీన్ కాకుండా ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎనిమిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. Number three, most important thing, sattu water. Yes, sattu water అంటే ఏదో కాదండి, ఇది రోస్టెడ్ చిక్ పీస్ పౌడర్ అని చెప్పి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది అడల్టరేటెడ్ కాకుండా ప్యూర్గా ఉండేలా చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది డైలీ డైట్లో వామ్ వాటర్లో మిక్స్ చేసుకొని సత్తు వాటర్ని తాగడం వల్ల కూడా మంచి ప్రోటీన్ అనేది బాడీకి లభిస్తుంది. Number four important thing, sprouts. Sprouts అనేవి ఓన్లీ ప్రోటీన్ సోర్సే కాకుండా ఇది ఎక్కువగా ఫైబర్ కూడా ఉండడం వల్ల గట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. సో డైలీ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలామందికి గ్యాస్ ట్రబుల్స్ అయితే రావచ్చు. ఇలాంటి వాళ్ళు నానబెట్టుకుని బాయిల్ చేసుకుని హ్యాపీగా ఆల్టర్నేట్ డే మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఫిఫ్త్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే సీడ్స్. ఎస్, సీడ్స్లో pumpkin seeds, chia seeds, hemp seeds, sunflower seeds ఇలా అన్ని రకాల సీడ్స్ని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ సీడ్స్ ఎప్పుడూ కూడా డ్రైగా రోస్ట్ చేసి తీసుకోవాలి, లేకపోతే సోక్ చేసి మాత్రమే తీసుకోవాలి. లేకపోతే చోకింగ్ అనే సమస్య వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఎవరైనా సరే వెజిటేరియన్స్ కూడా మజిల్ని బిల్డ్ చేయొచ్చు, ప్రోటీన్ అనేది డైలీ తీసుకోవచ్చు హ్యాపీగా. అందుకనే ఈ ఫైవ్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్.